వ్యవసాయ అనుబంధ రంగాల సమాచార వారధి తెలుగు అగ్రికల్చర్కి స్వాగతం. ప్రస్తుతం మనం ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి సంతనూతలపాడు నియోజకవర్గం ఇలపావులూరు గ్రామంలో మనం ఉన్నాం. సో ఇవాళ సుగంధ ఔషధ ద్రవ్య బోర్డుకి సంబంధించినటువంటి ఒక రైతు ప్రోడక్ట్ ఆదర్శ రైతు గిరిధర్ గారి వ్యవసాయ క్షేత్రంలో మనం ఉన్నాం. దీనికి సంబంధించి ఇక్కడ ఏమేమి చేస్తూ ఉన్నారు, వాళ్ళు ఎలా చేస్తున్నారు, దీనికి సంబంధించి ప్రారంభోత్సవానికి మనకి ఎస్ఎఫ్ఎస్ చంద్రశేఖర్ గారు రావడం జరిగింది ముఖ్య అతిథిగా. అయితే ఇక్కడ చిన్న సన్నకారు రైతులు ఈ అనుబంధ రంగంగా ఉన్నటువంటి దాంట్లో ఔషధ మరియు సుగంధ ద్రవ్య పంటల్లో మనం ఈ సీజన్కి సంబంధించి ఏమేమి పంటలు వేసుకోవచ్చు, మీ బోర్డు తరఫున ఎలాంటి క్షేత్రస్థాయి అవగాహన ప్రదర్శన కల్పిస్తూ ఉన్నారు, దీనికి సంబంధించి వివరించండి సార్.
సో రైతు సోదరులకి, ఎస్పెషలీ గిరిధర్ ఫ్యామిలీకి, కావ్య అగ్రో సొల్యూషన్స్ కంపెనీ వాళ్ళకి, తర్వాత ఇక్కడ వచ్చేసిన పెద్దలందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలండి. ఎస్పెషలీ రైతు సోదరులకి ఇక్కడ ఈరోజు ఒక మంచి అవగాహన సదస్సు రైతు సోదరులకి కోసం, వాళ్ళ అభివృద్ధి కోసం, ఆర్థికంగా సామాజికంగా బాగా మంచిగా డెవలప్ అయ్యేదానికి మనకు గిరిధర్ గారు తీసుకున్నట్టు ఈ వ్యవసాయ క్షేత్రము ఒక నమూనాగా ఉంది. దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. So once again as per our AP medicinal plants board తరఫున గిరిధరు వాళ్ళ కుటుంబ సభ్యులు అందరికి కూడా మా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా రైతు సోదరులకు అందరికి కూడా నా నమస్సుమాంజలి. సో మీరు అడిగిన క్వశ్చన్, ఇది ఔషధము అనేదానికి అంటే అన్ని ఔషధమే. ఇక్కడ మనకి కంటికి కనబడిచే ప్రతి చెట్టు, గ్రాస్ అంటే గడ్డి మొదలుకొని కంటికి కనబడిచే ప్రతి చెట్టులో కూడా ఔషధ గుణాలు ఉన్నాయి. ఔషధ గుణాలు లేనటువంటిది ఏదీ లేదు, అన్ని ఔషధ గుణాలే. కానీ మనము కనుక్కున్నటువంటి, మనం వాడుతున్న వాటిని మాత్రం ఔషధ మొక్కలుగా తీసుకుంటున్నాము, వాడుక లేని వాటిని పిచ్చి మొక్కలు అంటున్నాం, అంతేనా? సో పిచ్చి మొక్కలు మాత్రం కాదు, మన మైండ్ ఇంకా దాని మీద రీసెర్చ్కి వెళ్ళి అది దేనికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో మనం సైంటిఫిక్గా రీసెర్చ్ చేసి ఫలానా దీనికి ఉపయోగపడుతుందని తెలిసినప్పుడు మళ్ళీ అది ఔషధంగా మొక్కగా మారిపోతుంది. ఇది బేసిక్ థింగ్ అనమాట. సో ఇప్పుడు మీరు డైరెక్ట్గా మీరు అడిగిన క్వశ్చన్ ఏమంటే, ఇప్పుడు మన గిరిధర్ ఫార్మ్స్లో ఉన్నటువంటి ఈ ఇండస్ట్రీలో చూసిన తర్వాత ఇక్కడ ఇప్పుడు యాజ్ it is ఇప్పుడు ఈ ఇండస్ట్రీ మార్కెటింగ్ అనేది మేజర్ సమస్య ఉంది.
మార్కెటింగ్లోనే రైతు సోదరులు నష్టపోతుంటారు. మార్కెటింగ్ అనేది ఉంటే రైతు సోదరులు ఎంత పంటైనా పండించగలరు. ఏ టెక్నిక్ ఎంత వాళ్ళు కష్టమైనా దాన్ని తీసుకొని మార్కెటింగ్ అనే ఉంటే వాళ్ళు డెఫినెట్గా అది జరుగుతుంది. కానీ ఇక్కడ మేజర్గా వచ్చి మార్కెటింగ్ అని, ఈ మార్కెటింగ్ సొల్యూషన్కి ఈ మండలంలో ఉన్న రైతులకే కాకుండా జిల్లాలో ఉన్న రైతుల సోదరులందరూ కూడా ఈ యొక్క Kavya agro solution industry, agro industry మనకు చాలా ఉపయోగపడుతుంది. దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇక్కడ బేసిక్గా థింక్ చేసినటువంటి చూస్తే ఈ యూనిట్ మీరు చూస్తున్నారు. ఆ యూనిట్ ఆయిల్ డిస్టిలేషన్ సంబంధించిన యూనిట్. దీంట్లో స్పెషల్లీ ఇక్కడ మీకు ఇక్కడ లెమన్ గ్రాస్ ఉంది, అదేవిధంగా ఇది కరివేపాకు ఉంది, మునగ ఉంది, జామ ఉంది, అదే ఆ విధంగా ప్రతిదీ కూడా పుదీనా ఉంది. ఇవన్నిటికి కూడా మన రైతు సోదరులు పంట పండించవచ్చు. ఇంతకుముందు పంట పండిస్తే ఏం చేయాలనేది ఒకటి. మునగ సపోజ్ మునగ తీసుకున్నాం అనుకున్నా, కరివేపాకు తీసుకున్నా, లేదా లెమన్ గ్రాస్ తీసుకున్నా, మనకి ఇండస్ట్రీ లేని దానివల్ల మార్కెటింగ్ సమస్య ఉండేది. బయట దళారులు ఎక్కువగా దాన్ని సిండికేట్ అయ్యి దాని యొక్క రేట్ ఏదవుతుందో దాన్ని తగ్గించేసి రైతు సోదరులకి ప్రాఫిట్ వచ్చేది. కానీ ఇక్కడే రైతు సోదరులకి ఇక్కడే ఉండేదానివల్ల ఏమంటే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా దాన్ని తీసుకొని వచ్చి మా ఇండస్ట్రీకి ఇస్తే ఆటోమేటిక్గా అది ఉపయోగకరంగా ఉంటుంది.
ఈ హెర్బల్ బేస్డ్ ప్రోడక్ట్ ఏదైతే ఉందో, మనకు ఉన్నటువంటి ప్రధాన పంటలు ఏవైతే ఈ 18 పంటలు మనం పండిస్తున్నాం ఉమ్మడి రాష్ట్రంలో ప్రధానంగా, వాటిల్లో స్కిల్డ్ లేబర్ అనేటువంటి ఈ జనరేషన్ కనుక గడ్డు దాటితే చాలా క్లిష్టమైన పరిస్థితి. ఆటోమేటిక్గా మనం ఆటోమేషన్ వదిలేని మనం ప్రధానంగా చూస్తాం. 30% ఆల్రెడీ ఆటోమేషన్ వచ్చింది. మీరు చెప్తున్నటువంటి పంటల కల్టివేషనే కొద్ది మందికి తెలుసు, దాంట్లో స్కిల్డ్ అనేటువంటిది లేదు. బై ప్రొడక్షన్కి వెళ్తే తప్ప కన్జంప్షన్ అనేటువంటి లేనటువంటి పరిస్థితి. సో ఈ పరిస్థితులు అటువంటి ట్రైనింగ్ సెషన్స్ కానీ ఇలాంటివి ఏమైనా చేస్తున్నారా?
ఇప్పుడు రాష్ట్రం ప్రతి డిస్టిక్లో ట్రైనింగ్ సెంటర్స్ ఒక క్యాలెండర్ ఆపరేషన్స్ పెట్టామండి. I think ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ అయ్యి ఒక 2 months నుంచి స్టార్ట్ చేసాము. ప్రతి డిస్టిక్లో ఎక్కడెక్కడ ఈ రైతు సోదరులు ఎక్కువగా ఈ మన medicinal plants సంబంధించింది దాన్ని ఏ విధంగా వాళ్ళు పంట పండిస్తున్నారు, వాటికి వచ్చే తెగుళ్ళు ఏంటి, వాటి నివారణ చర్యలు ఏంటి, వాటికి వాల్యూ అడిషన్ ఏ విధంగా చేయాలి, మార్కెటింగ్లో ఎలాగుంది, ఆ మార్కెటింగ్లో ఎంత ప్రైజ్ ఉంది ప్రజెంట్, ఎక్స్పోర్టింగ్ చేస్తే ఎంత వస్తుంది, ఇవన్నీ కూడా ఆల్రెడీ బుక్స్ చేసామండి. ప్రతి ప్లాంట్కి సంబంధించింది మీకు 480 ప్లాంట్స్కి సంబంధించిన డేటా మా దగ్గర ఉంది. సో అది మినిమం బేస్ ప్రైస్ తీసుకుంటే కూడా మీకు అవకాశం ఎంత ఉంటుందో దాన్ని బట్టి చూడొచ్చు.
రాష్ట్రంలో ఇప్పుడు సీజన్ మారింది. ఋతువుల ఖాతాలకు అనుగుణంగా కూడా ఈసారి సీజన్ ఒక 45 నుంచి 60 రోజులు పోస్ట్పోన్ అయింది. రబీ సీజన్ వచ్చింది. ఇప్పుడు కొన్ని పంటలు మాత్రం వేసుకోదగ్గ పరిస్థితి. మిరప తప్ప మిగతా పత్తి అంటే ఈ సీజన్ ఇప్పుడు వెళ్ళలేనటువంటి పరిస్థితి. ఈ పరిస్థితుల్లో ఒక నాటు పర్టికులర్ ఉమ్మడి ప్రకాశం జిల్లా, మిగతా ప్రాంతాల్లో కూడా మనం ఈ హెర్బల్ ప్లాంట్స్ కానీ స్పైసెస్ మీ బోర్డు తరఫున ఏ పంటల్ని మీరు?
మేము సజెస్ట్ చేసేది ఫస్ట్ అశ్వగంధ అండి.
ఓకే,
అశ్వగంధ నెంబర్ 1 ప్రోడక్ట్. ఇప్పుడు అశ్వగంధ చాలా బాగా ఇదవుతోంది, మార్కెటింగ్ ఉంది, ఎవర్ గ్రీన్ ప్రోడక్ట్. అదేవిధంగా మనకు పొడపత్రి అనేది షుగర్కి బాగా ఉపయోగపడుతుంది, దాని కంట్రోలింగ్ మెకానిజంకి. సో that రైతు సోదరులు పొడపత్రి చేయొచ్చు. నేల వేమ వేసుకోవచ్చు, జస్ట్ అటు చల్లేసి దుక్కు దున్నేసి నేలలో వేస్తే ఇమీడియట్గా నేల వేమ వస్తుంది. నేల ఉసిరి ఇంకా మనకి చెప్పలేదు, ఎక్కడ చూసినా కలుపులాగా ఉంటుంది నేల ఉసిరి. సో దాన్ని మనం సెట్ చేయొచ్చు. ఇంకా కూడా గ్రాస్, లెమన్ గ్రాస్, ఎక్కువగా లెమన్ గ్రాస్ని మనం ప్రమోట్ చేయొచ్చు. తర్వాత మనకు ఇంకా అదేవిధంగా మునగ అనేది తీసుకోవచ్చు అండి. మునగ చాలా ఎక్స్పోర్టింగ్ ఇది ఉంది, చాలా విధంగా మనకు ఔషధ గుణాలు ఎక్కువ ఉంది కాబట్టి మునగని మనం ప్రమోట్ చేయొచ్చు. ఇప్పుడు లేటెస్ట్గా తీసుకోవాల్సినది సైక్లోన్. మనకు స్పెషల్లీ ఆంధ్ర కోస్టల్ 926 కిలోమీటర్స్ మనకున్న కోస్టల్ బెల్ట్లో శ్రీకాకుళం టు మన తడ బార్డర్ వరకు నెల్లూరు డిస్టిక్లో తీసుకుంటే మనకు మొగలి అంటే ఈ శాండూమ్ ఏరియాస్ ఉన్నాయి, మొగలి పొదలు బాగా ఇదవుతుంది. ఇప్పుడు 1 లీటరు, ఇప్పుడు నేను ఎస్టర్డే నైట్ ఆల్సో జస్ట్ దాని మీద డిస్కస్ చేశాము. సో శ్రీకాకుళం డిస్టిక్లో తీసుకున్నప్పుడు అక్కడ రైతు సోదరులు చాలామంది మొగలి పువ్వులకి ఎక్కువ ఇది ఉద్దానం స్పెషల్లీ.
శ్రీకాకుళం ఉద్దానం.
సో అక్కడున్న డిస్ట్రిక్ట్ 4 మండల్స్ స్పెషల్లీ మొత్తం టోటల్ మొగలి పువ్వు దీనికి ఇది ఉంది. అది ఇప్పుడు రాత్రి ఒక రైతు సోదరుడు మాట్లాడితే 9,25,000 పర్ లీటర్ అంటున్నారు. ఒక లీటర్ ఆయిల్ 9,25,000. కానీ అది యాక్చువల్గా మార్కెట్లో 19 lakhs దాకా ఉంది సార్. వాళ్ళు సిండికేట్ అయ్యి దాన్ని ఇది చేశారు, మీరు దాన్ని కొంచెం కంట్రోలింగ్ మెకానిజం చూడండి సార్ అంటే, సో అదర్ స్టేట్స్లో నుంచి బయ్యర్స్ అంతా కూడా అక్కడ వచ్చి అక్కడే స్మాల్ స్మాల్ ఇండస్ట్రీ స్కేల్లో ఇండస్ట్రీలు పెట్టి అక్కడ ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేసుకొని చేస్తారు. మన సోదరులందరూ, మన కోస్టల్ బెల్ట్లో ఉండే సోదరులందరూ కూడా ఒక ఎకరానికి అది 60 నుంచి 110 మొక్కల వరకు నాటచ్చండి. అది 1 ఇయర్ నుంచి 2 years 3 years అది యొక్క మొద్దును తీసుకుని నాటి దాన్ని బట్టి వస్తుంది. ఒక 20 నుంచి 30 పువ్వుల దాకా రావచ్చు. సో ఈ వీటిని మనం ఎక్స్ట్రాక్ట్ చేసుకుంటే, ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేసుకుంటే మంచి డిమాండ్ ఉంది. ఎక్స్పోర్ట్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో దాన్ని మనం చేసే అవకాశం ఉంది. సో కోస్టల్ బెల్ట్ అంతా అది చేయొచ్చు. అదేవిధంగా రాయలసీమ జోన్లో తీసుకుంటే కర్నూలు, అనంతపురం స్పెషల్లీ ఆ జోన్లో అశ్వగంధకి మంచి బాగా స్కోప్ ఉంది. తర్వాత తాడిపత్రి ఆ ఏరియాలో తీసుకుంటే కరివేపాకు బాగా డిమాండ్ ఉంది. ఈ శతావరి తర్వాత సర్పగంధి, నెక్స్ట్ నన్నారి ఇవన్నీ కూడా క్వాలిటీ మెటీరియల్ చిత్తూరు డిస్టిక్ ఆ వెదురుకుప్పం లొకాలిటీస్లో అది బాగా ఇదవుతుంది. సో ఈ విధంగా మనం సింధూరా వచ్చి మనకు పార్ట్ మనకు రంపచోడవరం మొదలుకొని ఆ బెల్ట్ అంతా తీసుకొని సింధూర ప్లాంట్స్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఒక 20 రకాల మొక్కలు మనం ప్రమోట్ చేస్తున్నాము ఈ యొక్క సీజన్లో. ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు అంటే ఫస్ట్ రైతులకి మార్కెటింగ్ ఫెసిలిటీ ఎక్కడ ఉందనే దృష్టిలో మేము చూస్తున్నామండి. ఈ మార్కెటింగ్ లేకపోతే పంట పండించిందంతా కూడా వేస్ట్ అయిపోతుంది. సో దానికనే 5021 ఇండస్ట్రీస్ని మేము ఐడెంటిఫై చేసాం. సో ఇండస్ట్రీ బయర్స్ తర్వాత ట్రేడర్స్ అంతా పెట్టి ఒక బుక్లెట్, ఒక బుక్ కూడా ఫామ్ చేసాము. అది షార్ట్లీ 1 or 2 months updation చేస్తే అది ప్రతి రైతు సోదరుడికి ఇస్తే వాళ్ళందరూ కూడా దాన్ని యూటిలైజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఆ ఇండస్ట్రీ ఎక్కడ అమ్మాలి, పంట పండించిందని ఎక్కడ అమ్మాలి, ఏ దీనికి వెళ్ళాలి అనేది అవగాహన లేదు. సో అదేవిధంగా ఎక్స్పోర్ట్, ఇంటర్నేషనల్ ఎక్స్పోర్ట్స్ ఏ విధంగా చేయాలని కూడా టెక్నికల్గా అన్నీ చేస్తున్నాం. సో బయ్యర్ సెల్లర్స్ మీటింగ్ కూడా స్టేట్ వైడ్ ఈ మధ్యలో 2-3 సార్లు కండక్ట్ చేసాము. వాళ్ళకి ఏ ఇండస్ట్రీ ఏది డిమాండ్, ఆ ఇండస్ట్రీలో ఏది ఎక్కువగా వాళ్ళు ఆ ప్రోడక్ట్ని వాళ్ళు చేస్తున్నారంటే దాన్ని తీసుకుంటున్నాము. అవన్నీ లిస్టు రెడీ చేసాం. విత్ 1 మంత్లో ప్రతి రైతు సోదరికి అందుబాటులో ఉండే వెబ్సైట్లో ఒక వెబ్సైట్ కూడా క్రియేట్ చేస్తున్నాం. ఫ్రీగా వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు.
మీరు ప్రస్తావించిన దాంట్లో మార్కెటింగ్ అనేటువంటి క్రూషియల్ టాస్క్ మీరు ప్రతి మాట చెప్పారు. కానీ ఇక్కడ లోకల్ మార్కెట్ ఏదైతే హెర్బల్ ప్లాంట్స్కి సంబంధించి కానీ medicinal plants సంబంధించి కానీ మన స్పైసెస్ బోర్డ్ గుంటూరులో 2004 అయింది, ఇప్పటికి కూడా ఎగ్జిక్యూషన్ అనేటువంటిది రాలేదు. అక్కడ 140 ప్లాట్స్ అనేది అలాట్మెంట్ జరిగింది, but not executed till then అండి. అప్ టు 1 decade అయిపోయింది ఇప్పుడు. ఎందుకంటే ఎక్కడికక్కడ చెప్తున్నారే కానీ ఎగ్జిక్యూషన్ వచ్చేటప్పటికి వాళ్ళకి ట్రైనింగ్ సెషన్స్ కానివ్వండి, బై ప్రొడక్ట్స్ ఎక్స్ట్రాక్షన్ కానివ్వండి, మార్కెటింగ్ పరంగానే అనేటువంటి జరగట్లేదు.
సో మీరు అనేది కరెక్ట్ అండి. ఇప్పుడు దానికి దృష్టిలో బోర్డు ఏం నిర్ణయం తీసుకున్నారంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైతే రైతు సోదరులు పంట పండిస్తారో ఫస్ట్ దాన్ని స్టాక్ చేసుకోవాలి. వెంబడే అతను ఎక్కడ వీధుల్లో పెట్టుకోలేడు, లేకపోతే ఇంకో గోడౌన్లో పెట్టలేడు. అందుకనేసి దరిదాపు ఒక 68 గోడౌన్స్ శాంక్షన్ చేసామండి. 58 రన్నింగ్ ఉన్నాయండి ఎంటైర్ స్టేట్లో. సో వీటిలో ఇంకా కొత్త మనం ఆల్రెడీ ఇది మన గోడౌన్స్, డ్రైయింగ్ యార్డ్స్ శాంక్షన్ చేసాం. సో వీటిలో రైతు సోదరులు ఉపయోగించుకోవచ్చు. సో కొత్త ప్రపోజల్స్ కూడా కొన్ని డిస్టిక్లు ఎక్కడ లేవో, ఎక్కడ medicinal plants సంబంధించినటువంటి ఎక్కువ ప్రొడక్షన్ ఎక్కువ అవుతుందో అక్కడ వాళ్ళు ఒక యూనిటీగా, రైతు సోదరులు ఒక యూనిటీగా మాకు ఒక గోడౌన్ కావాలని ప్రపోజ్ చేస్తే మేము అక్కడ ఒకటి ప్రపోజ్ వాళ్ళకి శాంక్షన్ చేస్తాం.
ఓకే, దీంట్లో అంటే ఫార్మర్ సొసైటీ సింగిల్ ఫార్మర్కి ఇస్తారా, సొసైటీకి ఇస్తారా?
సొసైటీ బేస్ ఉంటుంది.
వాటికి సబ్సిడీ పోర్షన్స్ ఇవి ఎలా ఉన్నాయి సార్?
సో సబ్సిడీ ఏం లేదండి, డైరెక్ట్ గవర్నమెంట్ టోటల్ ఇచ్చేస్తుంది. మనమే డబ్బులు ఇస్తాము వాళ్ళకే డైరెక్ట్గా. అందరికీ ఉమ్మడిగా రైతు సోదరులు కలిసి ఉపయోగించుకోవాలి. ఇప్పుడు కర్నూలు నెంబర్ 1గా చాలా జవహరాపురంలో చాలా అద్భుతంగా చేస్తున్నారు. ఇప్పుడు అదేవిధంగా మీకు అరకు లొకాలిటీలో అక్కడ మనం చేస్తున్నాము. మొన్న ఒక 3 ప్రాజెక్ట్స్ శాంక్షన్ అండర్ ఎగ్జిక్యూషన్లో ఉన్నాయి అవి. సో ఆ విధంగా ఉమ్మడిగా రైతు సోదరులందరూ కలిసి ఒక యూనిటీగా ఒక 20 మందో 30 మందో ఒక ఫామ్గా అయ్యి, సో మాకు ఇది కావాలని ఒక రిజిస్టర్డ్ చేసుకునేసి అవి ఇస్తే మేము శాంక్షన్ చేస్తామండి. ప్రభుత్వం తరపున ఇది శాంక్షన్ చేస్తాం.
ఇప్పుడు మీరు ఇచ్చేటువంటి పంటల్లో ఏమైనా సబ్సిడీస్ ఉన్నాయా సార్?
సబ్సిడీలు ఒకప్పుడు ఇచ్చేవాళ్ళండి, ప్రజెంట్ ఇచ్చే వాటిలో సబ్సిడీలు లేవు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ఇవన్నీ మళ్ళా ప్రపోజ్ పెట్టాము సబ్సిడీ ఇవ్వమని చెప్పి.
అంటే మనం మీరు చెప్పిన శతావరి కానివ్వండి, నన్నారి కానివ్వండి, వీటి మొలకలు కానివ్వండి, అలాగే సక్కర్స్ ఏవైతే ఉన్నాయో,
ఇంతకుముందు ఇచ్చారండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే గవర్నమెంట్ స్కీమ్స్లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎంటైర్ ఇండియాలో సబ్సిడీ తీసేశారు. సో మనం ప్రపోజ్ చేసాము. రీసెంట్గా ఢిల్లీకి వెళ్ళేసి ఎన్ఎంఈపి వాళ్ళతో మన స్టేట్ గవర్నమెంట్ తరఫున this is require for our ఫార్మర్స్కి subsidy requirement అంటే we are again మా మినిస్టర్ ఆఫ్ ఆయుష్ గారికి వాళ్ళు కూడా ప్రపోజ్ చేసి ప్రపోజల్స్ పంపిస్తున్నారు.
ఓకే, అంటే జిల్లాల వారీగా ఉన్నటువంటి ఇప్పుడు dropouts, college dropouts, degree dropouts, intermediate dropouts ఉంటారు కదా, వాళ్ళ కోసం ఏమైనా దీంట్లో మార్కెటింగ్ యార్డ్ ఇంక్లూడ్ చేసి ట్రైనింగ్ ప్రోత్సహించే ఏమైనా?
నేను ఎస్ఎస్ఎస్ అది ఉందండి. ఇప్పుడు దీనికి ఏమిటంటే అవగాహన లేదు బేసిక్ ఎవరికి, నా ఒక ఈ జనరల్గా స్టూడెంట్స్ కూడా అవగాహన లేదు.
సరే,
సో వాళ్ళకి ఒక మంచి అవకాశం ఏమి ఇస్తున్నామంటే director of higher educations chairman గారు మధుమూర్తి సార్తో మాట్లాడిన తర్వాత యూనివర్సిటీస్లో diploma, PG diploma or MSc medicinal plants ఇవి ప్రపోజ్ చేసామండి. ఈ ఫైనాన్షియల్ ఇయర్లో ఎస్వి యూనివర్సిటీలో they are introducing medicinal plants. అదే 1 year course. ఆ 1 ఇయర్స్ కోర్సులో దాంట్లో జాయిన్ అయితే వాళ్ళకు దానికి డైరెక్షన్స్ అన్నీ కూడా ఏ విధంగా ఉన్నాయి అవన్నీ చూసి గైడ్ లైన్స్ ఫామ్ చేసి, సో వాళ్ళు సెట్ చేసిన తర్వాత వాళ్ళకి ఆ యొక్క మెడిసినల్ ప్లాంట్ మీద ఏది రైజ్ చేస్తే ఎలాంటి క్రాప్కి ఏ విధంగా టెక్నాలజీ అన్నీ కూడా మేము దానికి గైడ్ చేసి వాళ్ళకి యూనివర్సిటీకి ఇస్తున్నాం. వాళ్ళు ఆ క్లాసులు ఇచ్చిన 1 ఇయర్ తర్వాత వాళ్ళు ఒక స్మాల్ స్కేల్ ఇండస్ట్రీగా వాళ్ళు ఎస్టాబ్లిష్ కావచ్చు, ఆర్ వాళ్ళే బై ప్రోడక్ట్గా వాళ్ళే క్రియేట్ చేయొచ్చు, ఆర్ ట్రైనింగ్ ఫార్మర్స్కి ట్రైనింగ్ ఇచ్చు, ఎంప్లాయ్మెంట్ ఎక్కువగా స్కోపు దాని నుంచి మనం డైవర్ట్ చేసుకునేదానికి ఆపర్చునిటీస్ చాలా ఎక్కువ ఉన్నాయండి.
ఓకే. ఈ క్రాప్ సీజన్ కానివ్వండి, next 5 years of plan of యాక్షన్లో me hex department నుంచి ఎన్ని ఎకరేజెస్లో హెక్స్ సీజన్ చేయబోతా ఉన్నారు సార్?
మేము ఈ ఫైనాన్షియల్ ఇయర్లో 1 lakh hectares target పెట్టుకున్నామండి. తక్కువ అంటే టార్గెట్ ఏమో ఎందుకంటే 1 lakh hectares అంటే ఒక మామిడి తోట ఒక చిత్తూరు డిస్టిక్, కడప అండ్ రాయలసీమ అదర్ డిస్టిక్స్లోనే తీసుకుంటే రాయచోటి అవన్నీ 1 lakh hectares మనం ఓవరాల్గా హార్టికల్చర్ క్రాప్స్ ఉన్నాయండి. ఇప్పుడు especially Chittoor district and Kadapa district part of ఎక్కడెక్కడ మ్యాంగో ఇది ఉండి రైస్ సోదరులు చాలా లాస్ అవుతున్నారు. రీజన్ ఏమిటంటే ఆ సరి అయినటువంటి గిట్టుబాటు ధర రాలేదు అనేది, ఆ క్రాపు ప్రాపర్గా రాకపోవటం, సీజనల్ ఎఫెక్ట్, అది సో మెనీ ఇష్యూస్ వల్ల దానికేమైనా ఇంటర్ క్రాప్ చేసుకునే దానికి అవకాశం ఇచ్చామండి. ఇంటర్ క్రాప్ అంటే ఇప్పుడు ఏదైతే షేడ్లో ఉంటుంది, మామిడి తోట ఉంటుందో ఆ మామిడి తోటలో షేడ్ ఉంటుంది కదా, స్పేస్ ఉంటుంది, ఆ స్పేస్లో ఈ లెమన్ గ్రాస్ వేయించండి.
లెమన్ గ్రాస్ వేసుకోవచ్చు, పొడపత్రి వేసుకోవచ్చు, తర్వాత నేల ఉసిరి, నేలవేము, ఇవన్నీ కూడా షేడ్కి సంబంధించిన ఆ క్రాప్స్, హెర్బ్స్ అన్నీ మనం వేసుకుంటే అది ఆటోమేటిక్గా ఈ మామిడి తోటలో వచ్చే ఆదాయం కంటే ఇది ఎక్కువ వస్తుంది. అంటే అది మామిడి తోటలో ఉన్న క్రాప్ తీసుకోవచ్చు, ఫలాలు తీసుకోవచ్చు. అట్ the same time ఇక్కడ మన ఈ ఖాళీ ఇంటర్ క్రాప్లో వీటి ద్వారా ఔషధ మొక్కల వల్ల కూడా మనకు రైతు సోదరుడికి ఉపయోగపడుతుంది, ఎక్కువ బెనిఫిట్ వస్తుంది. దానికి మార్కెటింగ్ మేము రెస్పాన్సిబుల్ తీసుకుంటున్నాం. ఇది ఏ ఏ రైతు సోదరులు ఏదైతే ఉందో వాళ్ళు పంట పండించిన దానికి ఆ ఇండస్ట్రీ వాళ్ళతో మేము టైఅప్ అయ్యి డైరెక్ట్గా మెడిసిన్ ప్లాంట్ బోర్డు వాళ్ళ మధ్యలో ఎవరికి బయ్యర్కి ప్లస్ ఫార్మర్కి మధ్యలో మీడియేషన్ ఉండి మా ద్వారా వాళ్ళకి ఫార్మర్స్కి వెళ్తే ఫార్మర్కి ఏమవుతుంది, బెనిఫిట్ వస్తుంది. అదేవిధంగా బెస్ట్ క్వాలిటీ కూడా ఫార్మర్కి నుంచి ప్రొడ్యూస్ అవుతుంది, టెక్నికల్గా సపోర్ట్ ఇస్తాం కాబట్టి. ఇండస్ట్రీ వాళ్ళకి ఏమవుతుంది, మంచి క్వాలిటీ మెటీరియల్ వాళ్ళకి వెళ్తుంది. సో ఇది ప్లాన్ ఆఫ్ యాక్షన్లో ఉంది. దాంట్లో భాగంగా ఇప్పుడు కర్నూలు డిస్టిక్లో 10,000 ఏకర్స్లో అశ్వగంధ, అనంతపురం అండ్ కర్నూలులో అశ్వగంధ ఇప్పుడు ప్రజెంట్ క్రాప్ ఉంది. అదేవిధంగా మీకు శ్రీకాకుళంలో ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ 5,000 నుంచి 10,000 మధ్యలో ఈ మనకు మొగలి ఇది ఉంది. సింధూర ఒక 10,000 ఏకర్స్లో ఆల్రెడీ ఉందండి. సో ఈ విధంగా ప్రతి క్రాప్ని మేము జియో ట్యాగ్ చేసి దానికి ఎంత ప్రొడక్షన్ ఈ ఇయర్లో ఎంత వస్తుంది, ఎంత మార్కెటింగ్ చేయాలని చూస్తున్నాం.
ఓకే, అంటే చిన్న డౌట్ ఉంది కానీ మిగతా బోర్డు ఒక సెరికల్చర్ బోర్డు కానీ ఎపికల్చర్ బోర్డుగా ఉన్నటువంటిది ఇదిగా ఫ్లోరికల్చర్ బోర్డు ఉన్నంత యాక్టివ్గా మిగతా బోర్డ్స్ ఎందుకు యాక్టివ్ లేదు? ఎంఎస్పి విషయంలో ఎందుకు ఇది కావట్లేదు?
అంటే బేసిక్గా అండి ఒకటి రైతు సోదరులు గమనించాల్సింది అంటే, తెల్లవారితే లేచి సాయంత్రం వరకు రైతు సోదరులు కష్టపడుతూనే ఉంటారు. ఎంతసేపు పంట మీద ఆలోచన, ఏ తెగుళ్ళు వస్తాయి, ఏమి వస్తాయి, ఇదే భయాందోళనలో ఉంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ దాన్ని నివారించడానికి అగ్రికల్చర్ అండ్ హార్టికల్చర్ రెండు డిపార్ట్మెంట్ల అహర్నిశలు వాళ్ళు కృషి చేస్తూ ఉన్నారు. రైతు సోదరుల్ని సంబంధించినటువంటి ఎనీ డౌట్స్ ఏదైనా ఉన్నా కూడా కానీ మన అన్నిటి కూడా రైతు సోదరులకు సపోర్ట్గా ఉంది. మీరన్నట్టు బోర్డ్స్ అనేది అన్నీ కూడా యాక్టివేషన్లో ఉన్నాయండి, కాదని లేదు. కానీ అక్కడక్కడ ఏదైనా మీ నోటీస్ రాకుండా పోయొచ్చు. కానీ కొన్ని చోట్ల మీరు అన్నట్టు ఎక్కడైనా గ్యాప్స్ ఉంటే దాన్ని
లేదు సార్, ఇప్పుడు యాక్చువల్లీ పర్టికులర్ సెరికల్చర్లో ఉంది. Without broker, without brokerage mediator ఒక మార్కెట్ అనేటువంటిది లాస్ట్ ఓవర్ 10 years about నడుస్తుంది బ్రహ్మాండం. మిగతా బోర్డ్స్ ఎందుకు అంత యాక్టివ్ కాలేక?
అంటే ఈ ప్రొడక్షన్ బేస్ చేసుకుని ఉంటుంది, డిమాండ్ అండ్ ప్రొడక్షన్.
సార్
ఎక్కువ డిమాండ్ ఉన్నదానికి టక్కని డైవర్ట్ అవుతారు రైట్. సో ప్రొడక్షన్ అనేది నీకు ఇప్పుడు మామూలుగా ఏముంది, మీకు ఈ స్పైసెస్ ఉన్నాయండి. ఈ స్పైసెస్ మన క్లైమేట్స్ ఎక్కడ ఉన్నాయి? బేసిక్గా వైజాగ్ కోస్తాంధ్ర బెల్ట్లో మాత్రమే ఉంది.
కోస్తాంధ్ర
మీకు ఇక్కడ రాదు కదా. కానీ ఇక్కడ మీకు ఎక్కడ వస్తుంది? మడకశిరలో వస్తుంది, అనంతపురం డిస్టిక్.
కళ్యాణ దుర్గం బ్యాంక్.
కళ్యాణదుర్గం కూడా రాదు. ఈ మడకశిరలో స్పెషల్ అమలాపురం అటువంటి లొకాలిటీలో వస్తుంది ఆ క్లైమేటిక్లో. సో మనకు స్పైసెస్ సంబంధించి అంత ఓవరాల్ అదే స్కాటర్డ్గా ఉంటుంది. ఈ స్కాటర్డ్గా ఉన్నప్పుడు అది తక్కువ ఉంటుంది డిమాండ్. అంటే డిమాండ్ ఉన్నా కానీ క్లైమేటికల్ ఫ్యాక్టర్ సపోర్ట్ చేయదు. అందువల్ల రైతు సోదరులు దానికి ముందుకెళ్ళరు. ఇక్కడ ఎందుకు తెల్లవారితే లేస్తే మనకేమి వర్షము, కెనాల్లో వాటర్ వచ్చిందా, మనం వరి పంట వేద్దామా లేకపోతే ఇంకొక పొగాకు వేద్దామా, ఇవే ఉంటుంది. కానీ ఇక్కడ డైవర్షన్ అంటే పంట మార్పిడి అనే దాని దృష్టిలో రైతు సోదరులు ఆలోచించాలి. అంటే భూమి యొక్క సారం కూడా అది పంట మార్పిడి వల్ల భూమి సారవంతం అవుతుంది. ఒకే పంట ఉండేదానివల్ల మోనోకల్చర్ వల్ల అది అయితే భూమి నిస్సారం అవుతూ ఉంటుంది.